ఉగ్ర డ్రోన్ల ఉపద్రవం. ఆఫ్రికా దేశాల్లో కొన్నేళ్లుగా నిఘా, పర్యవేక్షణకు డ్రోన్లు వినియోగిస్తున్న ఉగ్రవాద సంస్థలు ఇప్పుడు పౌరులపై దాడులతో భయోత్పాతం. సూడాన్ హాస్పిటల్పై drone దాడి ఆకోవాలన్నదే. ఇదే రీతిలో ఇక్కడ ఉగ్రమూకలు దాడి చేస్తే ఎదుర్కొనే సామర్థ్యం పోలీసులకు ఉందా? మణిపూర్లో విద్రోహ శక్తులకు drone దాడులు, అక్కడ యాంటీ drone వ్యవస్థ ఏర్పాటు. పోలీసులకు రోగ్ డ్రోన్ల ఎదుర్కొనే శిక్షణ ఇవ్వాలన్న ఎన్ఎస్జీ మాజీ చీఫ్ గణపతి. సూడాన్లో హాస్పిటల్పై drone దాడి, 70 మంది మృతి, 19 మందికి గాయాలు. ఇక్కడ ఎంతమందికి ఈ మనకున్న పోలీసుల్లో ఎంతమందికి ఈ drone వ్యవస్థను కానీ ఎంతమందికి drone వ్యవస్థ కానీ సడన్గా ఒకవేళ drone attack జరిగితే ఏం చేయాలని మన పోలీసులకి ఎంతమందికి అవగాహన ఉన్నదండి ఇప్పటివరకు? కత్తితో కూరగాయలు కోసుకోవచ్చు, ప్రమాద సమయంలో ఆత్మరక్షణ కూడా వినియోగించవచ్చు, లేదా దాన్ని మారణాయుధంగా కూడా వాడి ఇతర ప్రాణాలు తీయచ్చు. ఏ పరికరమైనా పరిజ్ఞానమైనా వాడుకునే వారి మనస్తత్వాన్ని బట్టి దాని ఉపయోగం ఉంటుంది. ప్రయాణికులను చేరవేయడానికి ఉపయోగించే విమానాలనే ఆయుధాలుగా మార్చి అమెరికాలో జంట హర్మ్యాలను కూల్చేసిన ఆల్ఖైదా దురాగతం ఇందుకు పెద్ద ఉదాహరణ. ఇప్పుడు కాలం మారింది. ప్రాణాలను రిస్క్ చేసి మరీ అంత పెద్ద పెద్ద విమానాలను హైజాక్ చేయాల్సిన పని లేకుండా ఉగ్రవాదులు తమ దాడులకు చిన్నగా ఉండే డ్రోన్లు వాడటం మొదలెట్టేశారు. ప్రపంచంలో పలు దేశాల్లో, ముఖ్యంగా ఆఫ్రికా దేశాల్లో ఉగ్రవాదులు ఇటీవల తరచుగా drone దాడులతో భయాందోళన సృష్టిస్తున్నారు. కానీ అవన్నీ చిన్నా చితకా దాడులు. సూడాన్లో హాస్పిటల్పై తిరుగుబాటు జరిపింది చాలా పెద్దది. ఇన్నాళ్లుగా ఆఫ్రికాలోని ఉగ్రవాదులు ప్యాసివ్ డిఫెన్స్ ప్రయోజనాల నిమిత్తమే డ్రోన్లు ఎక్కువగా వాడుతున్నారు. అంటే నిఘా, పర్యవేక్షణ, చిత్రీకరణ వంటివి మాత్రమే. ఉదాహరణకు 2020లో కెన్యాలోని మాండాలో ఉన్న అమెరికా మిలిటరీ బేస్ చిత్రీకరణకు అల్ షహాబ్ అనే ఉగ్రవాద సంస్థ డ్రోన్లు ఉపయోగించింది. Islamic State West Africa province 2022లో Nigeria సైనిక స్థావరాలపై నిఘాకు కూడా డ్రోన్లు వాడింది. ఈ మధ్యకాలంలో డ్రోన్ల వినియోగం విపరీతం అయిపోయింది, మనం చూస్తున్నాం కదా. సో ఆ స్థావరాలపై ఆ సంస్థ సభ్యులు దాడులు చేశారు. కానీ కొద్ది రోజులుగా వారు వాటిని యాక్టివ్ అఫెన్స్ రీతిలో, అంటే బాంబు దాడులకు వాడుతున్నారు. ఈ దాడులకు వారు వినియోగిస్తే మార్కెట్లో సులభంగా దొరికే పౌర ప్రయోజనాలకు ఉపయోగించే క్వాడ్ కాప్టర్లేనని రూబెన్ దాస్ వెల్లడించారు. అలాంటి దాడుల్లో అతిపెద్దదిగా తాజాగా సుడాన్లో జరిగిన దాడిది. ఇలాగే కొనసాగి టెర్రరిస్టులు తమ దాడులకు డ్రోన్లనే ప్రధాన ఆయుధాలుగా ఎంచుకుంటే పెను ప్రమాదమే ఉండబోతుంది. ఉగ్రవాదులు కూడా ఈ డ్రోన్లను ఇష్టం వచ్చినట్టు వాడేస్తే ఏంటి పరిస్థితి? మనం చక్కగా ఏదో పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో ఉంటాం, మన పైనుంచి drone వెళ్తున్నట్టే వెళ్తుంది, సడన్గా బాంబు వెళ్తే ఏంటి పరిస్థితి?
అంత పెద్ద రష్యానే తట్టుకోలేకపోయిందంట. చూడ్డానికి చిన్నగా కనిపిస్తాయి, పక్కాగా వాడితే డ్రోన్లు సృష్టించే విధ్వంసం అంతా ఇంతా కాదు. అగ్రరాజ్యమైన అంత పెద్ద రష్యాయే ఉక్రెయిన్ ప్రయోగిస్తున్న drone దెబ్బకు తట్టుకోలేక సతమతం అవుతుంది. ఉక్రెయిన్ డ్రోన్ల బారి నుంచి తమ యుద్ధ ట్యాంకర్లను కాపాడుకోవడానికి ఫ్లైవుడ్ షీట్లు, రూఫ్ ప్యానలింగ్ రేకులు, ఇనుప చువ్వలతో రక్షణ కవచాలు కట్టి వాటిని గుడిసెలా తయారు చేస్తుంది. తమపై దండయాత్రకు దిగిన రష్యాను 2 ఏళ్లకు పైగా ఉక్రెయిన్ నిలువరించగలుగుతుందంటే దానికి ప్రధాన కారణం ఆ దేశం వాడుతున్న డ్రోన్లే. అయితే అలా దేశాల మధ్యలో గొడవల్లో, సరిహద్దుల్లో డ్రోన్ల ముప్పును ఎదుర్కొనేందుకు సైన్యం వద్ద రకరకాల ప్రణాళికలు ఉంటాయి. మన సైన్యం కూడా సరిహద్దుల అవతల నుంచి వచ్చే డ్రోన్లను పసిగట్టి వాటి పని పట్టానికి ఇప్పటికే పలు ఏర్పాట్లు చేసింది. అలా కాకుండా ఫోటోగ్రఫీకి వాడే డ్రోన్లకే బాంబులు అమర్చి దేశంలో ప్రధాన నగరాలపై ఉగ్రవాదులు దాడులకు పాల్పడితే ఆ రోగ్ డ్రోన్ల ముప్పును ఎదుర్కొనేందుకు మన పోలీసులు సన్నద్ధంగా ఉన్నారా అన్నదే ఇక్కడ 1000 రూపాయల ప్రశ్న. అంటే 1000 రూపాయల ప్రశ్న అన్నట్టు అనమాట. ఎంతవరకు ఉన్నారు? మన దగ్గర సడన్గా ఒక drone వస్తే దాన్ని ఎలా డిస్మాంటిల్ చేయాలి, దాన్ని ఎలా పేల్చేసేయాలి, గాల్లోనే ఎలా పేల్చేసేయాలి, కిందాక రాకుండా చేయడంలో ఎంతమందికి శిక్షణ ఉంది మన దగ్గర ఉన్న వాళ్ళలో? ఎఫిషియెంట్ ఆఫీసర్ కొంతమంది ఉండుండొచ్చు, కానీ వాళ్ళందరినీ ఏం చేస్తున్నాం మనం? ఎంతోమంది స్కిల్ ఆఫీసర్స్, ఎఫిషియెంట్ ఆఫీసర్స్ ఉన్నారు. పాపం వీళ్ళ జీవితం పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా ఏ పొలిటీషియన్నో, ఎమ్మెల్యేకో, ఎంపీకో, ఏ మంత్రికో పహారా కాస్తానికే వాళ్ళకి సరిపోతుంది జీవితం మొత్తం వాళ్ళు. ఇలాంటిది ఏదన్నా సంఘ విద్రోహ శక్తులు ఒక్కసారి attack చేస్తే ఏం చేయాలి అని కూడా చాలామంది పోలీసులకు అవగాహన లేకుండా పోతుంది వాళ్ళు రేపు. అలాంటి జరగకూడదని కోరుకుందాం మనం.